ప్రపంచంలో ఇంధనాల కోసం జరుగుతున్న పరిశోధనలు వేగంగా ముందుకు సాగుతున్నాయి. petrol, డీజిల్కు బదులుగా ఎలక్ట్రిక్ వాహనాల ప్రవేశం ఇప్పటికే పెద్ద మార్పును తెచ్చింది. ఇప్పుడు మరింత అసాధారణమైన ప్రయోగాన్ని న్యూయార్క్కు చెందిన వాతావరణ సాంకేతిక స్టార్టప్ ఎయిర్సెలా పరిచయం చేసింది. గాలి నుంచే ఇంధనాన్ని తయారు చేసే ప్రయత్నాన్ని రూపొందించడం ద్వారా ఈ సంస్థ అంతర్జాతీయంగా దృష్టి ఆకర్షించింది. ఎయిర్సెలా అభివృద్ధి చేసిన ఈ యంత్రం వాతావరణంలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ను వేరుగా సేకరించి దానిని సింథటిక్ గ్యాసోలిన్గా మార్చుతుంది. ఇది నేరుగా వాహనాల్లో ఉపయోగించగలిగే గ్యాసోలిన్కు సమానమైనదనే కావడంతో పెట్రోల్ను పూర్తిగా భర్తీ చేసే అవకాశముందని నిపుణులు చెప్తున్నారు. ఈ యంత్రం పనిచేసే విధానం రెండు దశల్లో ఉంటుంది. మొదటగా గాలి నుంచి కార్బన్ డయాక్సైడ్ను ప్రత్యేక యంత్రం ద్వారా తీసుకుంటారు. తర్వాత నీటిలోని హైడ్రోజన్ అణువులతో కార్బన్ను కలిపి లిక్విడ్ గ్యాసోలిన్ గా మార్చుతారు. తమ సాంకేతికతను ప్రదర్శించిన ఎయిర్సెలా ప్రతినిధులు ఇది భవిష్యత్తులో ఇంధన సంక్షోభాన్ని పెద్ద పరిష్కారం అయ్యే అవకాశముందని తెలిపారు. వాతావరణంలో పెరుగుతున్న కార్బన్ ఉద్గారాలను తగ్గించడం, పచ్చ ఇంధనాలను ఉత్పత్తి చేయడం, ఈ రెండింటినీ ఒకేసారి సాధించగల సత్తా ఈ ఆవిష్కరణలో ఉందని నిపుణుల అభిప్రాయం. ఇంధన రంగాన్ని పూర్తిగా మార్చగల సామర్థ్యం ఈ సాంకేతికతలో ఉందని పరిశోధకులు భావిస్తున్నారు. భవిష్యత్తులో petrol బంకులు కాకుండా ఎయిర్ ఫ్యూయల్ స్టేషన్లు కనిపిస్తే ఆశ్చర్యపోనక్కర్లేదని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.